అందరూ ఎలా ఉన్నారు?
సో ఈరోజు మనకు మహాకుంభమేళ జరుగుతుంది కదా ఇండియాలో. అసలు అది ఏంటి, ఎందుకు జరుగుతుంది, ఇవన్నీ క్వశ్చన్స్ నాకున్నాయి. అప్పుడు మా పిన్ని ఏమందంటే, నీలాగే చాలా మందికి కూడా క్వశ్చన్స్ ఉంటాయి కదా, మనం దీన్ని ఎందుకు ఒక ఇన్ఫర్మేటివ్ వీడియో లాగా తీయచ్చు కదా. అందుకని నాకున్న క్వశ్చన్స్ అన్నీ నేను నా పిన్నిని అడుగుతాను, పిన్ని నా అన్ని క్వశ్చన్స్ క్లారిఫై చేస్తుంది.
ఓకే, సో వీడియోలోకి వెళ్ళే ముందు ఒక డిస్క్లైమర్ ముందే చెప్పాలనుకుంటున్నాను. మాకు అన్నీ తెలుసని మేమేం వీడియోస్ చేయట్లేదు, మాత్రమే. అట్లీస్ట్ కొంతమంది అన్నా ఉంటారు తెలియని వాళ్ళు, సో వాళ్ళు తెలుసుకుంటారని హోప్ మీకు అందరికీ మీ అందరూ అండర్స్టాండ్ చేసుకున్నారని. So let's start.
Yeah, so పిన్ని, అసలు కుంభమేళ అంటే ఏంటి, ఎందుకు జరుపుకుంటారు దాన్ని?
సో కుంభమేళా అన్నది మన ఇండియాలో చాలా ఫేమస్. అది ఇప్పుడు రీసెంట్గా ఏం స్టార్ట్ అయిందే కాదు, ఒక్కొక్కరు ఒకలాగా చెప్తారు. బట్ మేజర్గా ఏంటి అంటే ఆ పాల సముద్రం చిలికినప్పుడు జరిగిన సంఘటన నుంచే ఈ కుంభమేళా అన్నది స్టార్ట్ అయిందనమాట. ఏంటి అంటే మన దేవతలు తెలుసు కదా మనకి, వాళ్ళు పాల సముద్రము చిలుకుతారు. అప్పుడు ఆ పాల సముద్రం ఎందుకు చిలుకుతారు అంటే అమరత్వం కోసం స్టార్ట్ చేస్తారనమాట. అప్పుడు అమరత్వం కోసం ట్రై చేస్తున్నప్పుడు ఇదంతా స్టార్ట్ అవుద్ది. ఆ అమృతం వచ్చిన తర్వాత ఏం జరిగింది అంటే, ఆ అమృతం యొక్క బాధ్యత విష్ణువు ఇస్తాడు కదా, ఎవరెవరికి తెలుసు కదా నీకు, ఎవరెవరు?
సూర్య భగవానుడికి, చంద్రుడికి, శని భగవానుడికి, ఇంకా ఇంకొకరు భృగు మహర్షి, ఈ నలుగురికి ఇస్తారు.
మేజర్గా మర్చిపోయావు ఒకరిని, మహర్షి కాదు, బృహస్పతి, లైక్ గ్రహం అంటాం కదా దానికి.
బృహస్పతి.
సో ఆ నలుగురికి ఆ బాధ్యత ఇస్తాడు. సో ఇప్పుడు అదే ఎవరు రాక్షసులు వాళ్ళ మీదకి వస్తున్నారని వాళ్ళు పరుగు స్టార్ట్ చేస్తారనమాట. అలాగా మనకి తెలుసు కదా, మరి మీకు తెలీదో లేదో కానీ మనకి 1 ఇయర్, దేవతలకి ఒక రోజు.
ఒకరోజు
సో అలాగా నలుగురు 12 రోజులు పరిగెత్తితే అంటే 12 ఏళ్ళు. సో అందుకని మనకు 12 ఏళ్ళకి ఒకసారి
కుంభమేళ వస్తుంది.
పూర్ణ కుంభమేళ అంటారు, అలా వస్తుంది. సో అలానే కాకుండా చాలా రకాలు ఉన్నాయి కుంభమేళాలో కూడా. ఎవ్రీ ఇయర్ చేస్తారు, అమ్మవారి దగ్గర చేస్తారు, అది తాంత్రిక్ డిఫరెంట్గా ఉంటుంది. తర్వాత నార్మల్గా కొన్ని కొన్ని ప్లేసెస్లో ఎవ్రీ ఇయర్ చేస్తారు. తర్వాత అర్ధ కుంభమేళ, అర్ధ పూర్ణ కుంభమేళ అని కూడా చేస్తారు 12 ఇయర్స్కి మధ్యలోనే. తర్వాత పూర్ణ కుంభమేళ, తర్వాత ఇప్పుడు జరిగేది మహాకుంభమేళ. ఎందుకన్నారు మహాకుంభమేళ అని?
అది ఏంటంటే వాళ్ళు ఒక రొటేషన్ కంప్లీట్ చేశారు అంటే లైక్ మన
మన నలుగురం చెప్పుకున్నామా మనము, సూర్యుడు, చంద్రుడు, బృహస్పతి, వాళ్ళందరూ ఒక లైన్ పైకి వచ్చినప్పుడు ఆ తిథిని మహా అది వాళ్ళ ఆ లైన్కి రావడానికి, ఆ తిథిలో రావడానికి 144 years పడుతుంది కాబట్టి దాన్ని మహాకుంభమేళ అంటారు. అందుకే ఇయర్ చాలా అంటే చాలా విశిష్టంగా చేస్తున్నారనమాట. మనం విన్నది కూడా ఇండియాలో చాలా బాగా అరేంజ్మెంట్స్ చేశారు అని, చాలా బాగా జరుగుతున్నాయని విన్నాము.
అవును.
సో అది కుంభమేళ అలా స్టార్ట్ అయింది. ఓకే, ఎక్కడెక్కడ ఈ కుంభమేళ ఇప్పుడు వెళ్ళొచ్చు మనం?
నదుల
ఏ ఏ నదులు?
ప్రయాగ కానీ లేకపోతే
ప్రయాగ అంటామా, ప్రయాగ రాజ్ అంటామా?
ప్రయాగరాజ్, ఉజ్జయిని, ఇంకొకటి తెలీదు.
ఓకే. <laughs> ప్రయాగరాజ్, ఉజ్జయిని, Haridwar,
Haridwar,
Nashik, not Varanasi, Haridwar, right?
Nashik.
So నాలుగు, ఇప్పుడు నలుగురు ఎలా దాన్ని కాపాడగలిగారో అలాగా 4 ప్లేసెస్లో పడ్డాయి. నీకు తెలుసు కదా 4 ప్లేసెస్లో ప్రయాగ్రాజ్ ఎందుకు చాలా విశిష్టమైంది.
అందులోనే రెండు చుక్కలు, అంటే వాళ్ళు గొడవ పడేటప్పుడు కుండ కదిలినప్పుడు చుక్కలు పడడం ద్వారా ఆ నదులలో వాటి విశిష్టత పెరిగింది. కానీ ప్రయాగరాజ్లో ఎక్కువ శాతం పడిందని అంటారు.
నలుగురు అక్కడ ఒకేసారి వచ్చినప్పుడు ఎక్కువ విశిష్టత అని అంటారు. సో అది. ఇంకేం క్వశ్చన్స్ ఉన్నాయి నీకు?
కుంభమేళ ఎందుకు అంటే అంత విశిష్ట అంటే ఇప్పుడు అది పడింది కాబట్టి మనం జరుపుకుంటున్నాం. కానీ దానివల్ల ఒక మనిషికి ఏంటి ఉపయోగాలు?
ఇప్పుడు ఏదైనా మనం చూసుకున్నప్పుడు లైక్ ఏ సంఘటన అయినా జరగడానికి ఇప్పుడు మనకి ఒక తిథి, ఒక నక్షత్రం, ఒక డేట్, ఒక లైక్ చంద్రగ్రహణం కానీ అమావాస్య కానీ ప్రతీది రావడానికి ఒక ఆల్రెడీ ఉందన్నమాట. మనకి మన వేదాంతాల్లో ఆల్రెడీ మొత్తం మనకి చెప్పేశారు. సో అలా వచ్చినప్పుడు ఏంటి అంటే what ever the channel కానీ what ever the energy, ఆ ఎనర్జీ అనేది హై ఉంటుంది. సో ఎప్పుడూ ఉండదా అంటే నార్మల్గా కూడా ఉంటుంది, బట్ ఆ నార్మల్గా ఉన్న ఎనర్జీని మనం క్యాచ్ చేయలేమన్నమాట. ఇలాంటి ముఖ్యం అందుకే కదా మనం మ్యారేజ్ చేసుకున్నా లేకపోతే ఎందుకు పెట్టుకోవాలి డేట్స్, ఏ రోజైనా చేసేసుకోవచ్చు కదా, అవునా? Like normal. So అలాగా ఈ తిథి ఇలాగ 144 ఇయర్స్కి అవి ఒకటే క్రమంలో వస్తున్నాయి అంటే దాని కింద సైన్స్ బిహైండ్ ఉంది and there is some energy is passing on, right? పర్టికులర్గా ఈ తిథిలోనే ఇలా వస్తున్నాయి అనడానికి రీజన్ ఉంటుంది. సో అందుకే మనకి మహాకుంభమేళలు చేసినప్పుడు వెళ్ళడం మంచిదంటారు.
మరి మహాకుంభమేళ అనగానే సాధువులందరూ వస్తుంటారు కదా ఎక్కువ.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళు రావడానికి గల కారణం ఏంటంటే మేజర్గా వాళ్ళు వస్తారు కదా.
వాళ్ళు వాళ్ళ ప్రాక్టీస్ చేస్తుందే spiritual practice. They want to reach the higher gods, right? ఇప్పుడు వాళ్ళకి తెలుసు అనమాట, ఈ గంగలో మునిగినప్పుడు వాళ్ళు ఆల్రెడీ ఏమన్నా తప్పులు చేసినా వాళ్ళ ప్రాక్టీస్లో, లేదు అంటే ఏదైనా ఎనర్జీ వాళ్ళని స్టాప్ చేస్తున్నా దాని నుంచంతా వెళ్ళిపోయి వాళ్ళకి పాజిటివ్ జరుగుతుంది అని వచ్చి మాత్రమే పార్టిసిపేట్ చేస్తారనమాట. అందుకే కదా ఎక్కడెక్కడ అసలు ఎలా వస్తారు, ఎలా వెళ్తారు, అసలు ఎంతమంది అఘోరాస్ అంట, లేదంటే నాగసాధుస్ అంట, లేదంటే lots of different people, different different. అంటే ఇప్పుడు మనకి పూర్వకాలంలో బాగా పాపులర్గా చెప్పేవాళ్ళు ఏంటి, మహాదేవ్ డెవోటీస్ ఉండేవాళ్ళు, మహావిష్ణు డెవోటీస్ ఉండేవాళ్ళు. They are fighting together always, చాలా జరిగేవి కదా. బట్ మాకు అదే కుంభమేళకు వచ్చినప్పుడు ఎవ్రీ వన్, అది మహావిష్ణు డెవోటీస్ అయినా అవ్వచ్చు, మహాదేవ్ డెవోటీస్ అయినా అవ్వచ్చు, అందరూ వచ్చి అక్కడ వాళ్ళ వాళ్ళ పనులు చేసుకుని వెళ్తారు. సో అంత ఫేమస్ అది. ఇంకా
అట్లనే ఇప్పుడు ఈ అంటే చేంజ్ ఉంటుందా? మనం ఒక కుంభమేళానికి వెళ్తే మనలో మనం చేంజ్ చూడగలుగుతామా?
చూస్తాం ఖచ్చితంగా.
అంటే ఎలా అని అంటే జస్ట్ యాజ్ ఈ జనరేషన్ కొంచెం మైండ్ సెట్ ఏంటంటే నదిలో మునిగితేనే అంత చేంజ్ ఉండగలదా, అంత ప్రభావం చెయ్యగలదా అని.
అవును. There are lots of research కదా. నీకు గంగలో మునిగినప్పుడు చాలా స్కిన్ డిసీజెస్ క్యూర్ అవుతాయి, లేదంటే చాలా మంచి జరుగుతుంది బాడీకి అని ఉంది కదా. ఎప్పుడు చాలా రీసెర్చెస్ చేశారు అలాగా. బట్ అండ్ ఆల్సో ఇప్పుడు ఈ జనరేషన్ కిడ్ అయినా ఏ జనరేషన్ కిడ్ అయినా మనము ఒక తిథి ఎలా చెప్పగలుగుతున్నాం, ఒక క్యాలెండర్లో ఇది జరుగుతుంది ఆల్రెడీ మన దాంట్లో ఎలా రాయగలిగారు, ఇవన్నీ జరుగుతాయి, ఇలా ఉంటుంది, ఈ టైంకి సన్సెట్ అవుతుంది, ఈ టైంకి సన్ రైజ్ అయిద్ది, అన్నీ బిల్డ్ చేశారు కదా. నువ్వు చూస్తే ఎక్కడైనా లైక్ అవన్నీ ఎలా చేయగలిగారు if they don't know? అవునా?
హ్మ్.
How come? So there is a science behind it. ఏంటంటే మనకి తెలీదు ఆ సైన్స్ ఏంటి అన్నది. సమ్హౌ మనము అది కనెక్ట్ చేసుకోలేకపోయాం కాబట్టి సో అదైందనమాట.
మరి కొంతమంది ఉంటారు కదా, ఎంత అంటే ఇప్పుడు కుంభమేళ కొంతమంది హేళనగా మాట్లాడుతుంటారు, ప్రతిసారి వచ్చేదే కదా, ఏమంత ప్రత్యేకంగా ఉంటుంది అని.
హ్మ్. హ్మ్.
అసలు వాళ్ళ ఆలోచన ఎట్లుంటుందంటావు?
ఎక్కడికెళ్ళినా నాస్తికులు అనేవాళ్ళు చాలామంది ఉంటారు కానీ, బట్ ఇప్పుడు అప్పుడు లైఫ్లో చాలా మనం సాక్రిఫైస్ చేయాల్సి వస్తుంది కదా. అంటే లైక్ ఇప్పుడు మరి అదే తేదీ అదే నక్షత్రం అలానే ఎలా ఎందుకు వస్తుంది? ఇప్పుడు కోవిడ్ అంటే మనకి బాగాలేదు అన్న రాసులు బాగాలేవు అన్నప్పుడే ఎందుకు మనకి రెసిషన్స్ అంట, లేదంటే ప్రపంచవ్యాప్తంగా కూడా ఎందుకు వస్తున్నాయి అలాగా? నార్మల్ టైమ్స్లో రావచ్చు కదా.
So there is a reason of planets.
Everything there is a reason of how people behave. ఇప్పుడు పీపుల్ చూసారనుకో, ఇప్పుడున్న కాలంలో అందరూ కూడా క్వశ్చన్ చేసే వాళ్ళే కానీ దాని గురించి ఆ క్వశ్చన్ గురించి రీసెర్చ్ చేసే వాళ్ళు చాలా తక్కువ. క్వశ్చన్ మనం ఈజీగా అడగొచ్చు కదా అనేసి అడిగేస్తాం, లైక్ నాకు ఈ క్వశ్చన్ ఉంది అని. బట్ అలా అవ్వదు కదా, రైట్?
యా.
ఇంకా ఇప్పుడు ఇదంతా స్పిరిచువల్ ప్రాక్టీస్ అనమాట. ఎందుకు లైక్ ఈ డేస్లోనే ఇనిషియేషన్ చేస్తారు చాలామందికి. ఇప్పుడు మనము మన పాతకాలం గురువుల్ని చూసుకున్నా కూడా చాలామంది ఈ కుంభమేళా ఉన్న డేస్లోనే ఇనిషియేషన్ తీసుకుంటారనమాట. ఎందుకు అంటే మనకి చాలా పాజిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది గాడ్కి మనకి. ఎస్పెషల్లీ ఈ వాటర్ ప్రవహిస్తున్న గంగా, యమున, సరస్వతి ఎక్కడైతే సంగమం జరుగుతుందో డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్లో. మీరు కుంభమేళా అంటే ఎక్కువ ఎనర్జీ ఇక్కడ ఉంటుంది అని చెప్తారు, లైక్ ప్రయాగ్రాజ్ దగ్గర. మిగతా చోట్ల కూడా వెళ్ళొచ్చు మనం, వెళ్ళకూడదు అనేం లేదు. లైక్ మనకు ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా ఉన్నాయి, మన కృష్ణా గోదావరి నదులు ఇవన్నీ కూడా పుష్కరాలు వస్తాయి కదా మనకి. సో అవన్నీ చేసుకోవడం కూడా మంచిదే. సో ఇవన్నీ ఏంటంటే జస్ట్ ఎనర్జీ that నువ్వేం ఆ ఎనర్జీని ఫీల్ అయినప్పుడు నీకు క్వశ్చన్స్ రావన్నమాట. ఆ ఎనర్జీని ఫీల్ అవ్వగలగా. ఇప్పుడు మనమే ఉన్నాం, మనం ఒక పర్సన్కి ఆరా చూసి అంటే if you are so mature అంటే చూడగలిగితే అది చెప్పగలవు, లైక్ వాళ్ళు ఏ ఏ ఆరాని క్యారీ చేస్తున్నారు నీ దగ్గర వరకు అని.
సో గంగా అంత పవిత్రమైన నది అంటారు కదా, ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి అని. ఇప్పుడు ఒకేసారి ఇంతమంది వెళ్ళినప్పుడు అది కలుషితం అవుతుంది కదా, దాని మీద మన ప్రభుత్వం అంటే ప్రభుత్వం అని కాదు, బట్ అథారిటీస్ కొంచెం కన్సర్న్ చూపించాలి కదా.
అందుకే కదా ఇప్పుడు మారారు. ఇప్పుడు క్లీనింగ్ కానీ మనకి లాస్ట్ కుంభమేళా జరిగినప్పుడు చాలా అవార్డ్స్ వచ్చాయి ఇండియాకి. అంతమందిని హ్యాండిల్ చేయగలిగారు, క్లీన్ చేయగలిగారు. యునెస్కో నుంచి చాలా చాలా గిన్నీస్ రికార్డ్స్ వచ్చాయి. నువ్వు చూసావో లేదో మరి.
It's not easy కదా. ఇండియాలో పాపులేషన్ ఎక్కువ, ఫస్టే 1/3, 1/4 of population ఇండియాలో నుంచి జస్ట్ కుంభమేళాకు ఒక ప్లేస్, అది కూడా it's not a big place కదా. ప్రయాగ్రాజ్ is very చిన్నది. అంతమంది అక్కడికి వెళ్తున్నారంటే జస్ట్ ఇమాజిన్ ఎంతమంది ఉంటారని. ఆ యుఎస్ వాళ్ళు కూడా ఫొటోస్ తీసి శాటిలైట్ నుంచి పెట్టారు కదా, this is amazing అన్నట్టు. So yeah, it's all everyone watching, it's not like just Indians. So చాలా మందికి తెలుసు ఇండియాలో ఉన్న వాల్యుబుల్ థింగ్స్.
సో ఇంకా ఫైనల్ క్వశ్చన్. సో కుంభమేళా లేకపోతే పుష్కరాలు ఇవనే కాదు, ఏ స్పిరిచువల్ జర్నీ లేకపోతే ఏ స్పిరిచువల్ ఈవెంట్ జరిగినా కూడా what is the primary thing we should concern about?
First ఏంటంటే లైక్ మోర్ దాన్ క్వశ్చనింగ్, మనము ఆ ప్రాసెస్ ఎక్స్పీరియన్స్ చేస్తే తెలుస్తుంది అని చెప్తాను నేను. ఇప్పుడు క్వశ్చన్ చేసామనుకో, క్వశ్చన్తో అక్కడ డౌట్తో అక్కడే ఆగిపోతాం. But when you experience that energy, నేనే వెళ్ళాను ప్రయాగ్రాజ్కి, నాకు తెలుసు ఆ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో. ఎందుకంటే నేను వెళ్ళినప్పుడు నేను చూశాను కాబట్టి దగ్గర నుంచి ఎవ్రీథింగ్, లైక్ ఒక లైఫ్ ఎలా పోతుంది, ఒక లైఫ్ ఎలా పుడుతుంది, ఎలా ఉంటారు జనాలు. So everything is happening in front of you. అంతా చూస్తావు నువ్వు ఒకే చోట. సో అది చూసినప్పుడు అంటే నీకు నీ బాడీలో ఫీల్ అయ్యేది నీవు మాత్రమే. Spiritual journey is always like what you are feeling. Like నువ్వు ఇప్పుడు ప్రాక్టీసే చేయకుండా, అసలు ఏది చేయకుండానే క్వశ్చన్స్ వేసేస్తే లైక్ ఆన్సర్స్ వచ్చేస్తాయంటే నేనైతే నమ్మను అనమాట. So we have to start somewhere. ఇప్పుడు ఎగ్జాంపుల్గా తీసుకుంటేనే గీత, మన భగవద్గీతను చదివి ఎంతమంది ఎన్నెన్ని సాధించారు, యుఎస్ నుంచి వచ్చి చేశారు కదా. ఇప్పుడు కొంచెం అవేర్నెస్ వస్తుంది కాబట్టి యాక్టర్స్ కూడా బయటకు వచ్చి చెప్పగలుగుతున్నారు, మేము ప్రాక్టీస్ చేయగలుగుతున్నాం స్పిరిచువాలిటీ అని. సద్గురు స్టార్ట్ చేసినప్పటి నుంచి so many people are going there experiencing, వాళ్ళు వచ్చి చెప్పగలుగుతున్నారు. అవునా కాదా? లైక్ ఏంటంటే అది ఊరికే జస్ట్ ఏదో ప్రాక్టీస్ లాగా లేదంటే సోషల్ మీడియాలో పెట్టేదానిలాగా కాకుండా when you do alone మీకు తెలుస్తుంది. ఇప్పుడు నువ్వు ఏది తీసుకురావు, ఏది తీసుకొని వెళ్ళవు, it's very clear, మనకు కనిపిస్తుంది. లైక్ ఇవన్నీ మెటీరియల్ థింగ్స్ ఇంపార్టెంటే కాదు అని చెప్పను నేను. ఒక family life is also important. Family life ఉంటూ నువ్వు స్పిరిచువల్ చేయలేవు అంటే చేయగలవు నువ్వు. So it's all about like experience.
Okay.
Okay, so I think మీరు కొంచెం డీప్గా <laughs> అనిపించి ఉంటుందేమో. మేము మా ఫీలింగ్ మేము మిస్ అవుతున్నాం కదా కుంభమేళా అని. మీరు దగ్గరే ఉన్నారు కాబట్టి అట్లీస్ట్ వెళ్ళి ట్రై చేయండి కుదిరితే. అండ్ హోప్ మీకు ఈ వీడియో నచ్చుతుంది అని. Bye for now.